హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జై కోపంతో, చూడు సిద్ధు, ఇప్పుడే చెప్తున్నాను, నా జాను నీ వల్ల బాధపడుతుంది. వాళ్ళక్క కోసం స్టేషన్కి కూడా వెళ్ళింది. అసలు నువ్వు తులసి జీవితంతో ఎందుకు ఆడుకుంటున్నావు? తను నీకు ఏ అన్యాయం చేసింది? నిజం చెప్పు సిద్ధు, నా గెస్ ప్రకారం నువ్వు తులసిని ప్రేమిస్తున్నావా? తులసిని పెళ్లి చేసుకోవడం కోసం నువ్వు అమ్మవారి తాళిబొట్టును దొంగతనం చేశావా? నిజం చెప్పు సిద్ధు. ఇక సిద్ధు కోపంతో, ఏ నీకు అసలు బుద్ధుందా? ఏం మాట్లాడుతున్నావు? అయినా అమ్మవారి తాళిబొట్టును దొంగతనం చేసి తులసి పర్సులో నేనెందుకేస్తాను? మరి నువ్వు దొంగతనం చేస్తే తులసి జైలుకు వెళ్ళడమేంటి? నా ప్రశ్నకు సమాధానం ఇవ్వు సిద్ధు. ఇక సిద్ధు కోపంతో, అయినా నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అర్థమైందా? ఇక్కడి నుంచి తప్పుకో, నేను వెళ్ళాలి. ఏయ్, అసలు నువ్వేమనుకుంటున్నావు? ఈ జయనందన్ మాట్లాడుతుంటే తప్పుకో అని ఎలా చెప్తున్నావు? నేనెవరో నీకు తెలుసా? నేను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ని, గుర్తుపెట్టుకో. అసలు నువ్వు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అయితే నాకేంటి? నీ హోదా నీది, నా హోదా నాది. నేనేం నీ దగ్గర పనిచేయడానికి రాలేదు కదా రెస్పెక్ట్ ఇవ్వడానికి. ఇక జయనందన్ కోపంతో, సిద్ధు మర్యాదగా చెప్తున్నాను, అమ్మవారి తాళిబొట్టును దొంగతనం చేసిందని నువ్వే నేరాన్ని ఒప్పుకో, తులసిని విడిపించు. నీ వల్ల అమాయకురాలైన తులసి జైలు పాలైంది. పాపం తులసిని జైల్లో వేస్తే ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? నీ వల్ల తులసి నరకంలో పడుతుంది, నీకు సంతోషమే కదా సిద్ధు? ఇక సిద్ధు మనసులో, నువ్వు చెప్పేవన్నీ నిజాలే, కానీ నా భార్య నా భార్యని జైల్లో వేస్తే ఎంత మండుతుందో నాకు తెలుసు. అలా అని తులసి మెడలో తాళి కట్టిన విషయం చెప్పలేను. ఇటు ఏమో నువ్వు అమ్మవారి తాళిబొట్టును దొంగతనం చేస్తుంటే చూసావు. ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. నా తులసిని ఎలా కాపాడుకోవాలి అనుకుంటూ సిద్ధు టెన్షన్ పడుతుంటే, ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు చెప్పేది కూడా కరెక్టే, పాపం అమాయకురాలైన తులసి జైలు పాలైంది. నా వల్ల తనకి తీరని అన్యాయం జరిగింది. నేనే స్టేషన్కి వెళ్తాను. ఇక జై సంతోషంతో, మంచి డిసిషన్ తీసుకున్నావు. అమ్మవారి తాళిబొట్టును కూడా దొంగతనం చేసింది నువ్వే అని నేరాన్ని ఒప్పుకో. అసలు నువ్వేమనుకుంటున్నావు? విశ్వను కూడా కోనెట్లో నెట్టేశావు కదా. ఈ విషయాన్ని మరి నీ భార్యకు చెప్పమంటావా? సరే, నేనైతే అమ్మవారి తాళిబొట్టును దొంగతనం చేశానని నేరాన్ని ఒప్పుకుంటాను. మరి నువ్వు కూడా విశ్వను నెట్టేశావు కదా, మరి నువ్వు కూడా నేరాన్ని ఒప్పుకుంటావా? జైలుకు వస్తావా అని అనేసరికి జయనందన్ టెన్షన్ పడుతూ, అంటే అది ఏంటండి తడబడుతున్నారు? నన్నేమో నేరాన్ని ఒప్పుకో అంటున్నారు, మరి మీరు కూడా విశ్వను నెట్టేశారు కదా, మరి మీరు కూడా నేరాన్ని ఒప్పుకోవచ్చు కదా. అంటే మీ భార్యకు తెలిస్తే పరువు పోతుందని అనుకుంటున్నారు, మరి నాది కూడా అదే పరిస్థితి కదా. ఇక జై వెంటనే, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? సరే, నేను స్టేషన్కి వెళ్తే నా భార్య పరువు పోతుంది, మరి నీకు పెళ్ళైనట్టుగా నీ పరువు ఎలా పోతుంది? నీకు చెప్పాల్సిన అవసరం లేదు, అర్థమైందా? మిస్టర్ సిద్ధు, తులసిని ఎలా బయటికి రప్పిస్తారో అది మీ ఇష్టం. ఇక నేను వెళ్ళొస్తాను. ఇక సిద్ధు టెన్షన్ పడుతూ ఇక స్టేషన్కి రాగానే.
తులసి గాయాలను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. నా వల్లే కదా తులసికి ఇంత ఘోరం జరిగింది. ఎప్పుడైతే నేను అమ్మవారి తాళిబొట్టును దొంగతనం చేశానో అప్పటి నుంచి తులసికి ఘోర అవమానాలు జరుగుతున్నాయి. అంతా నా వల్లే. నేనొక మూర్ఖుణ్ణి. నా భార్యను కూడా నేను కాపాడుకోలేకపోతున్నాను. నేను బ్రతికి కూడా వేస్టే. ఊర్లో వారందరికీ సహాయం చేస్తాను, కానీ తులసికి మాత్రం సహాయం చేయలేకపోతున్నాను అనుకుంటూ సిద్ధు టెన్షన్ పడుతుండగా ఇంతలో లక్ష్మి వచ్చి సిద్ధును చూసి, ఏంటి తమ్ముడు నువ్వెందుకు స్టేషన్లో ఉన్నావు? అంటే అది అక్క, తులసిని చూడ్డానికి వచ్చాను, తన పరిస్థితి ఎలా ఉందో అని. ఏం చెప్పమంటావు తమ్ముడు, అమ్మవారి తాళబొట్టు పోయిన కానుంచి తులసి కూడా నిద్రపోవట్లేదు. ఆ బ్రహ్మదేవుడు నా బిడ్డ రాతను ఎందుకు ఇలా రాశాడని ప్రతిరోజు ఏడుస్తున్నాను. అక్క ఎందుకు ఏడుస్తున్నావక్క, తులసికి కూడా మంచి రోజులు వస్తాయి. మీరు కూడా తులసికి ఘనంగా పెళ్లి చేసి అత్తారింటికి పంపుతారక్క. తమ్ముడు నీ మాటలు వింటుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. నీ నోటి వాక్యం వల్ల నా తులసికి పెళ్లి కావాలి. తప్పకుండా పెళ్ళవుతుందక్క, ఆ నమ్మకం నాకుంది. సరే తమ్ముడు, తులసి దగ్గరికి వెళ్దాం పదా. లేదక్క, మీరు వెళ్ళిరాండి. ఇక లక్ష్మి ఏడ్చుకుంటూ తులసి దగ్గరికి రాగానే తులసి గాయాలను చూసి, ఏమైంది తులసి, ఏంటి ఈ గాయాలు? ఏం చెప్పమంటావమ్మా, అమ్మవారి తాళిబొట్టును నేనే తీశానని పోలీసులు కొట్టారమ్మా. ఇక లక్ష్మి ఏడుస్తూ, నా బిడ్డ ఎవరి దగ్గర దొంగతనం చేయదు, నా బిడ్డ గురించి నాకు బాగా తెలుసు అని అంటుండగా ఇదంతా ఎస్ఐ విని, ఏంటమ్మా మీ బిడ్డ దొంగతనం చేయదని నువ్వు చెప్తే సరిపోతుందా? వీధిలో ఉండే వాళ్ళందరూ చెప్పాలి కదా. నీ బిడ్డని అమ్మవారి తాళిబొట్టును దొంగతనం చేసిందని ఎవరో నాకు కంప్లైంట్ ఇచ్చారు, అందుకే కదా నీ బిడ్డను అరెస్ట్ చేశాను. ఇక లక్ష్మి వెంటనే, నా బిడ్డ దొంగతనం చేసిందని ఎవరు కంప్లైంట్ ఇచ్చారు ఎస్ఐ గారు? ఏంటి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు మీ బిడ్డ దగ్గరికి వచ్చారు కదా, మీ బిడ్డను చూసుకోండి. ఇంటరాగేషన్ మీరు కాదు చేయాల్సింది, నేను. అది కాస్త దృష్టిలో పెట్టుకొని వెళ్ళండి, అర్థమైందా అని అనేసరికి లక్ష్మి ఏం మాట్లాడలేక ఇక తులసి దగ్గరికి వెళ్ళగానే, అమ్మా నీకొక విషయం చెప్పాలి. ఏంటమ్మా, ఏ విషయం గురించి? అంటే అది అమ్మవారి తాళిబొట్టు ఎక్కడనో లేదమ్మా, ఎక్కడుందమ్మా? నా మెడలో ఉందమ్మా. ఏంటమ్మా అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? అవునమ్మా, అమ్మవారి తాళిబొట్టు నా మెడలో ఉంది, చూడమ్మా, ఇదేనమ్మా. నా మెడలో ఎవరు తాళి కట్టారో కూడా తెలీదమ్మా, అసలు ఎక్కడుంటాడో ఏం చేస్తాడో కూడా తెలీదమ్మా. అయ్యో ఏంటమ్మా ఈ పరిస్థితి, ఇన్నాళ్ళు నీకు పెళ్ళి కాలేదని ఎన్నో దేవుళ్ళకు మొక్కాను, కానీ ఇప్పుడు పెళ్ళైంది కానీ భర్త ఎవరో తెలీదు.
ఎందుకమ్మా మాకు ఇన్ని పరీక్షలు అనుకుంటూ లక్ష్మి ఏడుస్తుంటే ఇక తులసి లక్ష్మి దగ్గరికి వచ్చి ఓదారుస్తూ, అమ్మా ఊరుకో అమ్మా, ఈ విషయాన్ని నీకెప్పుడో చెప్దామనుకున్నాను, కానీ నీ పరిస్థితి బాలేదని మౌనంగా ఉన్నానమ్మా. అమ్మా ఊరుకో అమ్మా, ఏడవకు. నా మెడలో ఎవరు తాళి కట్టారో నేను తప్పకుండా తెలుసుకుంటాను. ఎవరో కానీ నా మీద నింద వేయాలని ఇలా ప్లాన్ చేశారమ్మా. అయినా ఎవరై ఉంటారమ్మా? నీ మీద ఎవరు పగ తీర్చుకుంటారమ్మా? ఇంకెవరుంటారమ్మా? ఆ కనిష్క ఉంది కదా, గుళ్ళో ప్రతిసారి మన ఇద్దరిని నిందిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి వెంటనే, అవును తులసి, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఆ అమ్మాయి ఇంత పని చేసిందా? నీ మీద పగ తీర్చుకోవడం కోసం ఇంత పని చేస్తుందమ్మా? ఆమె దగ్గరికి వెళ్ళి తాడోపేడో తేల్చుతానమ్మా. వద్దమ్మా వద్దు, మళ్ళొక నింద నేను మోయలేనమ్మా, నా వల్ల కాదు. ఆ అమ్మవారి తలుచుకుంటే నా మెడలో ఎవరు తాళి కట్టారో తెలిసిపోతుందమ్మా. ఇక ఇంతటితో వదిలేసే. అమ్మ తులసి, ఎన్ని రోజులని నింద భరిస్తావమ్మా? ఏమోనమ్మా, నాకు కూడా తెలీదు. ఎన్ని రోజులు నింద భరించాలనో అన్ని రోజులు భరిస్తానమ్మా. ఇలా మాట్లాడుతుంటే ఇదంతా సిద్ధు విని, అంటే ఇదంతా కనిష్క చేసిందా? నేను తులసి మెడలో తాళి కడితే మరి తులసి పరుసులో తాళెందుకుంటుంది? అంటే నేను తులసిని ప్రేమిస్తున్న విషయం కనిష్కకు తెలిసింది కాబట్టే ఇంత పని చేసిందా? కనిష్క, నా భార్యని జైలుకు పంపిస్తావా? నీ అంతు చూస్తా అనుకుంటూ సిద్ధు ఇక కనిష్క దగ్గరికి రాగానే, ఏంటి సిద్ధు ఎక్కడికి వెళ్ళిపోయావు? నాకు ముద్ది అని చెప్పాను కదా, మరి ముద్దివ్వా? ఏంటి కనిష్క, అసలు నువ్వేమనుకుంటున్నావు? తులసిని ఎందుకు అరెస్ట్ చేపించావు? అసలు తులసి పరుసులో అమ్మవారు తాళిబొట్టు ఉండడం ఏంటి? ఇదంతా నీ ప్లానే కదా, నిజం చెప్పు. ఏంటి సిద్ధు, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. తులసి పరుసులో అమ్మవారి తాళిబొట్టు దొరికిందని ఎస్ఐ గారు చెప్తేనే కదా నాకు తెలిసింది. కనిష్క, నువ్వు నాటకం ఆడుతున్నావని నాకు బాగా తెలుసు. ఏంటి సిద్ధు అలా మాట్లాడుతున్నావు? తులసి దొంగతనం చేసింది కాబట్టే కదా ప్రూఫ్స్ దొరికాయి, తాళిబొట్టు కూడా దొరికింది కదా. కనిష్క, అది అమ్మవారి తాళిబొట్టు కాదు, అది డూప్లికేట్ తాళిబొట్టు కదా. ఇది విని కనిష్క టెన్షన్ పడుతూ, ఇదేంటి సిద్ధుకు అన్ని విషయాలు తెలిసిపోయాయా? అమ్మవారి తాళిబొట్టు డూప్లికేట్ అని ఎలా తెలిసిపోయింది? తులసి పర్సులో నేనే తాళిబొట్టు పెట్టిన విషయం సిద్ధుకు తెలిసిపోయిందా అని కనిష్క టెన్షన్ పడుతుంటే ఇక సిద్ధు వెంటనే, కనిష్క నువ్వే ఇదంతా ప్లాన్ చేశావని నాకు బాగా తెలుసు. ఎందుకింత పని చేశావు కనిష్క, నిజం చెప్పు. ఎందుకంటే నువ్వు తులసిని ప్రేమించడం నాకు ఇష్టం లేదు కాబట్టి, అందుకే ఆ తులసిని ఇరికించాను. నువ్వు నాకు సొంతం, నాకు మాత్రమే సొంతం సిద్ధు. నీ జోలికి ఎవరైనా వచ్చినా నిన్ను ప్రేమించినా నేను వదిలిపెట్టను, వాళ్ళ అంతు చూస్తాను, అర్థమైందా సిద్ధు అని అనేసరికి సిద్ధు అలాగే ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.